ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళకు కోనసీమ జిల్లా నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఈ నెల 12వ తేదీన 5 సూపర్ లగ్జరీ బస్సులు మహాకుంభమేళాకు బయలుదేరుతున్నాయి. కొత్తగా వచ్చిన ఈ బస్సులను కుంభమేళాకు పంపుతున్నామని, వీటిని త్వరలో మరో 3 బస్సులు నడుపుతామని Amalapuram RTC depot manager Satyanarayanamurthy Swatantra channel ప్రతినిధితో చెప్పారు. 9 రోజుల పాటు సాగే ఈ తీర్థయాత్రలో భోజన సౌకర్యాలు కూడా ఆర్టీసీయే కల్పిస్తుంది. ఇందుకు గాను ఒక్కొక్కరి నుంచి 10,800 రూపాయలు ఛార్జీ చేస్తున్నామంటున్న డిపో మేనేజర్ సత్యనారాయణమూర్తితో మా ప్రతినిధి చక్రధర్ ఫేస్ టు ఫేస్.
ఈ పుష్కర మహాకుంభమేళా జరుగుతుంది. దీనికి అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి, ఈ జిల్లా నుంచి, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఆర్టీసీ ప్రత్యేకంగా కొన్ని బస్సులు ఏర్పాటు చేసింది. ఇక్కడ నుంచి ప్రయాగరాజ్ వరకు మా బస్సులు వేస్తున్నారు ఇక్కడ ఉన్న భక్తుల సౌకర్యార్థం. ముందుగా ఈ బస్సుల్ని ఈ నెల 12వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. అసలు ఆ బస్సులకు సంబంధించిన పూర్తి వివరాలు మనం depot manager, Amalapuram depot manager Satyanarayanamurthy గారితో ఉన్నాము. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే.
ముందుగా మీకు అంబేద్కర్ కోనసీమ జిల్లా భక్తుల తరపున మీకు శుభాకాంక్షలు.
Thank you sir.
ఇప్పుడు మీరు మహాకుంభమేళాకి అమలాపురం డిపో నుంచి ఎన్ని బస్సులు పంపుతున్నారు, వాటి సౌకర్యాలు ఏంటి, మీరు కల్పించే సౌకర్యాలు ఏంటి?
Okay sir. Sir నా పేరు సత్యనారాయణమూర్తి, నేను డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ అమలాపురం. అయితే ఈ మహాకుంభమేళ ఈ 144 సంవత్సరాలకు వచ్చి ఈ ప్రయాగరాజ్లో జరగబోయే మహాకుంభమేళాను పురస్కరించుకుని మేము టూర్ ప్యాకేజీ కింద బస్సులు ప్లాన్ చేసుకోవడం జరిగిందండి. ఇది 9 రోజుల ప్యాకేజ్ అండి. 12వ తారీఖు మన బస్సు బయలుదేరి మళ్ళీ 20వ తారీఖు తిరిగి డిపోకి రావడం జరుగుతుంది. దీనికి 10,800 కింద ఛార్జ్ పెట్టడం జరిగింది. ఇందులో భోజన సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుంది ఆర్టీసీ పరంగా. ఇంకొకటి ఏంటంటే 12వ తారీఖునే 5 బస్సులు మేము ప్లాన్ చేసుకున్నాం. ఈ 5 కూడా ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టడం జరిగింది. 5 కూడా ఫుల్గా రిజర్వేషన్ అయిపోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా 3-4 బళ్ళకి తిప్పాలన్న ఆలోచనలో ఉన్నాం. అయితే రీసెంట్గా మాకు కొత్త వెహికల్స్ రావడం జరిగిందండి, సూపర్ లగ్జరీ వెహికల్స్. వాటిని ప్లాన్ చేసుకుంటున్నాం
అంటే ఇప్పుడు మీరు ఈ మార్గ మధ్యంలో ఉన్న పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, మన సూర్యనారాయణమూర్తి ఆలయం కావచ్చు, కోణార్క్ కావచ్చు, బరంపురంలో ఉన్నవి కావచ్చు, పూరి కావచ్చు, ఇలా వీటిని చూపిస్తూ ఆ ప్రయాగరాజ్ వరకు తీసుకెళ్లే అవకాశం ఉందా?
సార్. తప్పకుండా సార్. అరసవల్లి, శ్రీకూర్మం, అలాగే భువనేశ్వరు, కోనార్కు, అట్లాగే పూరి, ఈ వీటితో పాటుగా కాశీ, అయోధ్య కూడా ప్లాన్ చేసుకున్నాం సార్. ప్రయాగరాజ్తో పాటు ఈ దర్శనీయ క్షేత్రాలన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇన్ని రోజుల ప్రయాణంలో కొత్త బస్సులు ఓకే, వాటి సమస్య రాదని అనుకుందాము. ఇన్ని రోజుల ప్రయాణంలో బస్సులకు సంబంధించిన ఇంపార్టెంట్ మరమ్మతులు లాంటివి ఏమైనా హఠాత్తుగా జరిగితే దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేసుకున్నారు మీరు?
సార్, అవడమైతే మేము ఈ 5 బస్సులు కూడా రీసెంట్గా ఒక 1 మంత్ లోపు వచ్చిన BS6 vehicles, super luxury vehicles పెట్టుకోవడం జరిగింది సార్. సేఫ్ సైడ్ ఎందుకైనా మంచిదని మేము చిన్న చిన్న రిపేర్లు ఏమైనా ఉన్నట్లయితే అటెండ్ అవ్వడానికని బస్సుతో పాటే ఒక మెకానిక్ని, అలాగే ఎలక్ట్రీషియన్ని, అలాగే సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ని కూడా పంపించి ఒక యాప్ కూడా పాసింజర్లు ఒకవేళ దారిలో తప్పి ఇది లేకుండా ఉండడానికి వీలుగా ఒక యాప్ కూడా వాళ్ళ సెల్లో డౌన్లోడ్ చేసి వాళ్ళ లొకేషన్ లొకేట్ చేయడానికి వీలుగా కూడా ఏర్పాటు చేసుకున్నాం
బస్సు సౌకర్యము అంటే ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు కాబట్టి ప్రయాణంతో పాటు భక్తులకు భోజనం కానీ టిఫిన్ కానీ అలాంటి సౌకర్యాలు వాళ్ళే కల్పించుకోవాలా ఈ 10,800 కాకుండా, లేదా మీరేమైనా చేస్తున్నారా?
సార్. ఇందులో ఈ టారిఫ్లో భాగంగానే, ఛార్జీలో భాగంగానే భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్. పొద్దున్న అల్పాహారము, అలాగే మధ్యాహ్నం లంచ్తో పాటు నైట్ టైం కూడా అల్పాహారం ఏర్పాటు చేసుకున్నామండి. ఇబ్బంది లేకుండానే ప్లాన్ చేశాం సార్ వాటిల్లో.
ఓకే, అంటే ఈ 5 బస్సులు తర్వాత మళ్ళీ ఇంకొన్ని బస్సులు వేసే అవకాశం ఉందా? మళ్ళీ ఏమైనా దానికి కూడా మీరు ఆన్లైన్లో పెడతారా, లేదా ఇక్కడికి వచ్చి టికెట్లు బుక్ చేసుకోవాలి కోనసీమ జిల్లా ప్రజలు?
పాసింజర్ రెస్పాన్స్ చూసినట్లయితే చాలా చక్కగా బాగా రెస్పాన్స్ వచ్చింది సార్. వీటిని దృష్టిలో పెట్టుకుని మేము భవిష్యత్తులో కూడా ప్రస్తుతానికైతే 5 బస్సులు ఆల్రెడీ ఫుల్ అవ్వడం జరిగింది రిజర్వేషన్ అది. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ ప్రయాగరాజ్ని దృష్టిలో పెట్టుకుని ఇంకొక 3-4 బస్సులు అదనంగా కూడా ప్లాన్ చేసుకుంటున్నాం సార్.
ఇది అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం అమలాపురం డిపోకి సంబంధించిన మేనేజర్ సత్యనారాయణమూర్తి గారు చెప్పిన వివరాలు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే లాభాపేక్ష అనేది లేకుండా భక్తులకి, జిల్లాకు సంబంధించిన భక్తులను కుంభమేళాకి తీసుకెళ్లాలనే లక్ష్యంతోనే ఇక్కడ ముందుగా 5 బస్సులు వేస్తున్నారు, తర్వాత మళ్ళీ ఆ అవకాశాన్ని బట్టి ఇంకో 3 బస్సులు వేస్తున్నాం అంటున్నారు. ఇందులో కూడా భోజన సదుపాయాలతో సహా వీళ్ళకి భక్తులకు మేము అందజేస్తున్నాం అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ భరత్ కుమార్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.